హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. Lehanga blouse stitching complete అయ్యాక ఫిట్టింగ్ చూసారా, పైన పిక్స్లో యాడ్ చేశాను. ఈ బ్లౌజ్ ఇంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను, నీట్గా షింక్ చేసి డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. backopenblouse బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో పైన పిక్లో చూపించాను కదా, కొంచెం కర్వ్ షేప్ వస్తుందన్నమాట. అక్కడ ఈ మోనాలిసా బీడ్స్ని ఎలా స్టిచ్ వేయాలో కూడా స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం back open blouse కదా, ఓపెన్స్ నా వైపు ఫోల్డింగ్ అటువైపు వచ్చేలా ప్లేస్ చేసుకుని ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా ఎల్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున అంటే నాకు ఎదురుగా ఆపోజిట్స్ ఉన్నాయి కదా, ఈ ఆపోజిట్స్ కూడా స్ట్రైట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని నీట్గా కట్ చేసాము అంటే మనకి ఈ లైనింగ్ క్లాత్లో ఉన్న ఎర్రర్స్ అన్నీ పోతాయన్నమాట. మనం షింక్ చేసినప్పుడు ఇలా ఎక్కువ తక్కువలు వస్తాయి. ఇలా ఎక్కువగా వచ్చిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని కూడా ప్లేస్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. 14.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ upper chest loose, middle chest loose రెండు సమానంగా ఉన్నాయి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చెస్ట్ లూజ్ 7.5 ఇంచెస్, అంటే మనకి చెస్ట్ లూజ్ 30 ఇంచెస్ కదా, నాలుగో భాగం తీసుకోవాలి. కాబట్టి 7.5 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, పావు ఇంచ్ మార్కింగ్, అక్కడ నుంచి 7.5 ఇంచెస్కి మార్క్ చేసుక్కడ నేను బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నాలుగో భాగం ఇక్కడ నడుము లూజ్ 21.5 ఇంచెస్ ఉంది. నాలుగో భాగాన్ని ఇలా టేప్లో నాలుగో ఫోల్డింగ్ వేసుకుంటే మనకి నాలుగో భాగం కరెక్ట్గా తెలుస్తుంది. చూసారా, ఇక్కడ నడుము లూజ్ కరెక్ట్గా 5.5 ఇంచెస్ ఉంది. అంటే 5 మీద 4 గీతలు ఉంది. నేను 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తాను. ఒక్క పాయింటే కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా తీసుకుందాం. డాట్స్ కోసం ఎక్స్ట్రా 1.25 ఇంచెస్ ఖర్చు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు చెస్ట్ లూజ్ కరెక్ట్గా 30 ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ మెజర్మెంట్ని మార్క్ చేయకూడదు, మరీ టైట్ అయిపోతుంది బ్లౌజ్. అందువల్ల మనకి లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇవ్వాలి. బాడీ మీద కొలతలతో మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇలా కొంచెం లూజింగ్ ఇవ్వాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసేటప్పుడు మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి సరిపోతుంది.
కరెక్ట్గా ఇలా 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనమాట, అంటే మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్లోకి 2 ఇంచెస్ వస్తుంది. బ్యాక్ నెక్ డీప్ 8 ఇంచెస్ కావాలన్నారు, ఎక్కువ డీప్ వద్దన్నారు, చిన్న పాప కాబట్టి 8 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. మీకు నెక్ బ్రాడ్ కావాలంటే మీకు నచ్చిన విధంగా బ్రాడ్ తీసుకోండి ఫ్రెండ్స్. నెక్ వెడల్పు 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్, పాప చాలా సన్నగా ఉంటుంది, అందువల్ల నేను నెక్ను కూడా ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. మీకు ఎంత బ్రాడ్ కావాలన్నా తీసుకోండి, ఎంత డీప్ కావాలన్నా మీ ఇష్టం. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా నెక్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా తీసుకోండి. నేను చిన్న పాపకి డిజైన్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా స్టార్ షేప్లో నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. మీకు ఎంత బ్రాడ్ కావాలన్నా తీసుకోండి, ఎంత డీప్ కావాలన్నా తీసుకోండి. నెక్స్ట్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 6.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అవ్వాలి అంటే ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5 ఇంచెస్కే మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆర్మ్ హోల్ లూజ్ అనేది 6.5 ఇంచెస్ కాబట్టి చాలా తక్కువ ఉంది. అందువల్ల మనం ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ కూడా 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో 1.25 ఇంచెస్ మాత్రమే ఇస్తున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్. అలాగే upper chest loose, middle chest loose రెండు సమానంగా ఉన్నాయి కదా, అందువల్ల కార్నర్లో 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. డైరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్నైనా డ్రా చేసుకోవచ్చు, లేదా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి, 6.5 ఇంచెస్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇలా చెక్ చేసుకుంటే చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఈ విధంగా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, షోల్డర్ డ్రాప్ అవ్వదు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యే వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మ్యాచ్ అవ్వలేదనుకోండి, ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసి మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో ఫస్ట్లోనే పిక్స్ని యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను, టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకున్నాను.
ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. క్రింది వైపున 4 లేయర్స్ సమానంగా ఉండేలా లైన్ని డ్రా చేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న పఫ్ రావాలి, ఉండి లేనట్టుగా, మరి ఎత్తుగా ఉండకూడదు, అలానే పెద్దదిగా రాకూడదు అనమాట. పఫ్ ఉందో లేదో తెలియని విధంగా మనం కట్ చేయాలి. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం. ఎందుకంటే లెహంగా గోల్డ్ కలర్ ఉంది కదా, నేను కట్ చేస్తున్నది లెహంగా మీద బ్లౌజ్. ఈ లెహంగాని ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలి అనేది నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఎండ్ స్క్రీన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ lehangablouse హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇస్తున్నాను. హ్యాండ్ పొడవు 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున ఈ లెహంగాకి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. అందువల్ల ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 11 ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మనకి హ్యాండ్ లూజ్ చెక్ చేసుకొని కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 లేదా 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 6.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసాము అంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర పావు ఇంచు తగ్గించాను. ఇలా తగ్గించడం వలన ఈ పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఈ కర్వ్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి పావు ఇంచు తగ్గిస్తే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. మార్క్ చేసుకున్న విధంగా బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. పై వైపున స్మాల్ పఫ్ని కట్ చేయడం మిస్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్ క్లాత్ని అయితే ఇలాగే ఉంచేస్తాను. ఒరిజినల్ క్లాత్కి మాత్రం పై వైపున పఫ్ని ప్లేస్ చేసి స్టిచ్ చేసేటప్పుడు వేరొక క్లాత్ని ప్లేస్ చేసుకుంటాను, అంటే లైనింగ్ క్లాత్ని. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం పేపర్ మీద కట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా రావాలి. ఇక్కడ కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాను కాబట్టి ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం పేపర్ని బేస్ చేసుకొని కట్ చేస్తేనే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. మనకి backopenblouse కాబట్టి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఇక్కడ అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపు నుంచి 1.75 ఇంచెస్ వరకు పై వైపుకి మార్క్ చేసుకొని పైన పిక్ యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, ఆ పిక్లో నెక్ ఎలా ఉందో సేమ్ అలానే యాడ్ చేసుకోవాలి. అందువల్ల ఇక్కడ బ్రాడ్ ఎలా వస్తుంది అనేది బ్యాక్ నెక్ని ప్లేస్ చేసి చెక్ చేసుకుంటున్నాను. పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఈ నెక్ని డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి 1.75 లేదా 2 ఇంచెస్ పై వైపుకి ఇలా మార్క్ చేసుకొని నెక్ షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. క్రింది వైపున కొంచెం ఇలా కట్ షేప్లో వస్తుంది కదా, వి షేప్లో, అది మాత్రం క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఈ కట్ మరీ పైకి వచ్చిందంటే నెక్ క్లోజ్ అయిపోతుంది. అందువల్ల ఈ వి షేప్ కట్ ఉంది చూసారా, ఆ నెక్ మాత్రం క్రింది వైపుకి ప్లేస్ చేశాను. ఇక్కడ అపెక్స్ పాయింట్ 9.5 ఇంచెస్కి ఉంది. పై వైపున షోల్డర్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా 9.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో మాత్రం చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా 3 ఇంచెస్కి ఈ విధంగా అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపును కూడా కరెక్ట్గా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని 2 ఇంచెస్ విడ్త్ అయితే ఇస్తున్నాను. కప్స్ని ప్లేస్ చేస్తాను కాబట్టి 2 ఇంచెస్ ఇవ్వాలి. కప్స్ని ప్లేస్ చేయట్లేదు అని అంటే 1.5 లేదా 1.25 ఇంచెస్ సరిపోతుంది. చిన్న పాప అలాగే బస్ట్ తక్కువగా ఉండడం వల్ల మనం ఇక్కడ విడ్త్ అనేది తక్కువ ఇవ్వాలి. ఇక్కడ నేను కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి 2 ఇంచెస్ని మార్క్ చేశాను. పై వైపుకి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని మనకి కర్వ్డ్ స్కేల్ ఉంటుంది కదా, అంటే ఈ కర్వ్ షేప్ని డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేనైతే ఫ్రీగా ఇలా మూవ్ చేస్తాను, మీకు ఈజీగా అర్థం అవడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి డ్రా చేస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రింది వైపున మనకి ఎక్కువ తక్కువలు రాకుండా ఇలా పై వైపుకి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ అంటే సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ షేప్ని మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు మిడిల్లో ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ వెళ్ళాలి. అలాగే ఇక్కడ స్ట్రెయిట్ కట్తో క్లాత్ని కట్ చేస్తాం కాబట్టి ఈ క్లాత్ సఫిషియెంట్గా మనకి ఫ్రంట్ పార్ట్లోకి రావాలి కాబట్టి క్రింది వైపున ఇలా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తాం. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకొని ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా మనం కొంచెం కట్ చేయడం వలన చంక దగ్గర వ్రింకిల్స్ రావన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 21 ఇంచెస్ ఉంది, 21.5 ఇంచెస్ కదా.
21.5 ఇంచెస్లో నాలుగో భాగాన్ని ఇలా టేప్ని ఫోల్డ్ చేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాలుగో భాగం 5.5 ఇంచెస్ ఉంది, ఒక్క పాయింట్ తక్కువ. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది చెక్ చేసుకొని మనం చెక్ చేసుకున్న మెజర్మెంట్ని వదిలేసి కరెక్ట్గా 5.5 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో మార్క్ చేసుకోవాలి. 2.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్ని వదిలేసి 5.5 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడికి వస్తూ ఉంది కదా. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపు కూడా కరెక్ట్గా క్లాత్ సరిపోతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని కట్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ సైడు కొంచెం ఇలా వి షేప్లో రావాలి కదా, అందువల్ల క్రింది వైపు నుంచి 1 లేదా 1.5 ఇంచెస్ పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా షేప్ ఇవ్వాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ విధంగా షేప్ ఇచ్చాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మోనాలిసా బీడ్స్ని ప్లేస్ చేసినప్పుడు చాలా నీట్గా షేప్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మోనాలిసా బీడ్స్ని ప్లేస్ చేయడం కోసమే ఈ we cut లాగా ఇస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా హైట్ తీసుకోండి, లేదు ఇంత హైట్ వద్దు అనుకుంటే 1 ఇంచ్ తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే 1.25 లేదా 1.5 ఇంచెస్ వరకు కట్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని కట్ చేసుకొని ఈ పేపర్ మీద బేస్ చేసి మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ అపెక్స్ పాయింట్ దగ్గర ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని నెక్స్ట్ మనం క్లాత్ మీద ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి, అంటే లైనింగ్ క్లాత్ మీద. అలాగే లోతుని కట్ చేయడం మిస్ చేశాను. కరెక్ట్గా లోతుని ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. లోతుని కరెక్ట్గా డ్రా చేస్తేనే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఒక క్లాత్ని, అలాగే ఇక్కడ కొంచెం పేపర్ని క్రాస్గా కట్ చేశాను కదా, ఈ ఎర్రర్స్ అన్నీ ఇక్కడ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా పేపర్ని తీసుకొని కట్ చేయడం వల్ల ఈ ఎర్రర్స్ అన్నీ ఇక్కడే పోతాయి, ఫిట్టింగ్ నీట్గా వస్తుందన్నమాట. కొంచెం కష్టపడైనా ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం పేపర్ని ఇలా కట్ చేశాను కదా, ఆ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. అలాగే నెక్ను కూడా కట్ చేస్తున్నాను. ఈ పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసుకుందాం. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇలా పేపర్ని కట్ చేసుకున్నాను కదా, ఈ పేపర్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఈ రెండు క్లోజ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి. మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ లైనింగ్ క్లాత్ పై వైపున పఫ్ని కట్ చేయడం మిస్ చేశాను కదా, అందువల్ల ఒరిజినల్ క్లాత్కి కట్ చేస్తున్నాను. ఇక్కడ పఫ్ పొడవు వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను, వెడల్పు 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. పఫ్ చిన్న పఫ్గా రావాలి, అసలు ఉండి లేనట్టుగా ఉండాలి. అందువల్ల పఫ్ ఎత్తు 2 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే పఫ్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఖర్చు వరకు ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ ఇవ్వాలి. 8 ఇంచెస్ ఉంది, 4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి, మిడిల్లో మార్కింగ్ అనమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో నీట్గా ఈ కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలా ఈ హ్యాండ్స్ పార్ట్ ఎలా ఉందో, అంటే లైనింగ్ క్లాత్ ఎలా ఉందో ఆ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా పఫ్ హ్యాండ్ని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కువ లూజ్ అనేది రాకుండా ఈ పఫ్ అనేది హ్యాండ్ పై వైపున మాత్రమే చిన్న పఫ్గా వస్తుంది. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకున్నాను కదా, ఈ ఒరిజినల్ క్లాత్ని బేస్ చేసుకుని ఇంకొక లైనింగ్ క్లాత్ని కట్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ పఫ్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గర అలాగే షోల్డర్ దగ్గర కూడా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా హ్యాండ్కి పై వైపున చిన్న పఫ్ వచ్చేలా కట్ చేశాను కదా ఒరిజినల్ క్లాత్ని. నెక్స్ట్ మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్లో క్రింది వైపున ఫోల్డింగ్ మీద ఫ్రంట్ పార్ట్ని, ఓపెన్స్ మీద బ్యాక్ పార్ట్ని, అలాగే ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ని కూడా ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర, నెక్స్ దగ్గర, హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో అస్సలు గుచ్చుకోకుండా చాలా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే పైపింగ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి? బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఫిట్టింగ్ ఇంత నీట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. Back part, front part, hands పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.